వందే భారత్ రైలుతో పాటు కేంద్ర ప్రభుత్వం మంచిర్యాలకు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మూడున్నర కోట్లతో నిర్మిస్తామని హామీ ఇచ్చారని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు గడిచిన పదేళ్లలో రైల్వేకు నలభై రెండు వేల కోట్లు ఖర్చు చేసిందని, ఇంకా పదేళ్లలో ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టనుందని అన్నారు. మంచిర్యాల రైల్వే స్టేషన్లో వందే భారత్ నాగపూర్ నుండి సికింద్రాబాద్ జెండా ఊపి కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎంపీ గడ్డం వంశీకృష్ణ, మినిస్టర్ వివేక్ వెంకటస్వామి, ఎమ్మెల్సీ అంజిరెడ్డి ప్రారంభించారు. అనంతరం బండి సంజయ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా అన్యాయం చేస్తుందని, కాలేజ్, స్కూల్ యాజమాన్యాలు పిల్లలను నానా ఇబ్బందులు పెడుతున్నారని అన్నారు. ప్రభుత్వం వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని బండి సంజయ్ డిమాండ్ చేశారు.
మంచిర్యాల రైల్వే స్టేషన్లో వందే భారత్ ట్రైన్ యొక్క హాల్టింగ్ కోసము ఆ ప్రారంభోత్సవం కోసం రావడం జరిగింది. వారు ప్రత్యేకంగా కేంద్ర మంత్రివర్యులు మంచిర్యాల నుంచి వచ్చిన విజ్ఞప్తులను గతంలో జిల్లా అధ్యక్షునిగా పనిచేసినటువంటి రగ్గారు అనేక సందర్భాల్లో ఢిల్లీకి వచ్చిన సందర్భంలో ఇటు నితిన్ గడ్కరీ గారిని కలవడము, రైల్వే మినిస్టర్ కలవడము, వీళ్ళని అందరినీ కలవడము, దానివల్ల కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా ఈ మంచిర్యాల స్టేషన్ అభివృద్ధి చేయాలనే ఒక లక్ష్యంతో ఉన్నది. అందుకే దానిలో భాగంగానే ఈ మంచిర్యాల రైల్వే స్టేషన్ను అన్ని హంగులతో, అన్ని సౌకర్యాలతో, అత్యాధునికమైనటువంటి టెక్నాలజీతో అభివృద్ధి చేయాలని చెప్పి ఆలోచనతోని ఈ మంచిర్యాల రైల్వే స్టేషన్ను అమృత్ భారత్ స్కీమ్లో భాగంగా ఇప్పటికే ఇరవై ఆరు కోట్ల రూపాయలతోని మనం పనులు ప్రారంభించినాం. ఇలా మంచిర్యాల ప్రజలు ఆశ్చర్యపోయే విధంగా ఈ రైల్వే స్టేషన్ను అద్భుతంగా, అధునాతనంగా తీర్చిదిద్దబోతున్నాం. దాంతోపాటు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ విషయంలో కూడా దరఖాస్తు ఇవ్వడము, వారు రఘు గారు మొన్న అంజరెడ్డి గారు ఢిల్లీకి వచ్చినప్పుడు కూడా వారు కూడా రైల్వే మినిస్టర్ను రఘు గారితో కలిసి కలవడము, ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా మూడున్నర కోట్లతోని వాళ్ళ మంచిర్యాల రైల్వే స్టేషన్లో ఇలా పనులు ప్రారంభించబోతున్నాం. దాంతోపాటు వందే భారత్ సంబంధించి కూడా ఈరోజు స్టాపేజ్. కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వము ప్రత్యేకంగా ఈ మంచిర్యాల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాం. మేము మంచిర్యాల రైల్వే స్టేషన్ను అన్ని రకాలుగా ఆధునీకరించే ప్రయత్నం చేస్తున్నాం, అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇంకా సహకరించడానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రైల్వే విషయంలో తెలంగాణ రాష్ట్రానికి ఇప్పటికే ఈ పది సంవత్సరాల కాలంలో నలభై రెండు వేల కోట్ల రూపాయల నిధులను ఈ తెలంగాణ రాష్ట్రానికి ఖర్చు పెట్టాము. దాదాపు నలభై ప్రాజెక్టులు ఇప్పుడు పనులు నడుస్తూ ఉన్నాయి. దానికి రాబోయే పది సంవత్సరాల్లో ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి ప్రణాళిక సిద్ధమైనది తెలంగాణ రాష్ట్రానికి.
ఐదు వందే భారత్లు ఇచ్చినాం ఇప్పటికే తెలంగాణ రాష్ట్రానికి. రెండు వందే భారత్లు హైదరాబాద్ నుంచి పూణే, హైదరాబాద్ నుంచి నాందేడు అతి త్వరలో ప్రారంభించబోతున్నాం. చెర్లపల్లి టెర్మినల్ను ఆధునీకరించడం, కరీంనగర్, రామగుండం, సికింద్రాబాద్, నాంపల్లి లాంటి స్టేషన్లను కూడా అభివృద్ధి చేసినాం. బేగంపేట్ అన్నింటి కూడా అభివృద్ధి చేసినాం. కాబట్టి ఇంకా కూడా అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా సహకరించాలని మేము కోరుతా ఉన్నాం.